ఆగండి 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 సార్.
ఎందుకో?
నమస్కారం పంతులు గారు.
అయితే ఏంటి?
ఇక్కడ పాతాళ బేతాళం అని ఓ చేతబడి చేసే మాంత్రికురాలు ఉండాలి, ఎక్కడుంటుంది?
తొక్కారు పేడ. ఈ డౌన్కి వెళ్ళి రైట్కి కోసి లెఫ్ట్కి వెళ్తే దానిలే.
Thanks అండి.
కానీ లేదు, పోయింది.
పోయిందా? ఏమైంది సార్?
ఎవడికో బొడ్లో గాలి దాని మీద చేతబడి చేశాడంట. దాంతో చేతులు కాళ్ళు గిలగిలా కొట్టుకుంటూ పోయింది.
అవును సార్, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందే.
ఎక్కడే ఉంది నాయన? ఇది వరకు ఎప్పుడు గుళ్ళో, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళో. అంతా అమీర్ ఖాన్ గాడు, అబ్దుల్లా కాలేజీ లెక్చరర్ గాడు నా నెత్తి మీద బాల్ పెన్తో రాసిన దరిద్రం.
అబ్దుల్లా కాలేజ్ లెక్చరరా? అంటే కొంపతీసివాడు నా విలన్ అమీర్ ఖాన్ గాడు కాదు కదా?
అబ్బా, వాడు అమీర్ ఖాన్ కాదండి, శుద్ధ హిందూ.
హిందువా?
ఆ వాడు మా గుడికొచ్చి భయంకరంగా మంత్రాలు చదివి ఎయిట్ రూపీస్ కొబ్బరికాయ కొట్టడం ఈ ఫేస్ తో చూసా. కాదరి పంచాయతీలో నాకు దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో పంచి ఊడి నన్ను ఇలా రోడ్డును పడ్డా.
అంటే బళ్ళో నాకు, గుళ్ళో నీకు విలన్ గాడు ఒక్కడేనన్నమాట.
అదే మరి, ఇలాంటి వాడు నా పక్కనుంటే వాడికి ఫుల్లుగా ఉప్మా పెట్టి నిమ్మకాయ పిండేస్తా. అలాంటి విలన్ ప్లాన్స్ నా దగ్గర అక్కడ ఉన్నాయి.
శకుని ఫేసే. ఈ రాత్రికే వీడితో వాడి సంగతి తేలుస్తా. చేతులు కలుపు. చేతులు కలపంటే చక్కలు పెడతా ఉంటాయా? చేతులు కలపడం అంటే ఇది.
ఓ ఇదే అదనుకున్నా.
అది
మంచి మొత్తం నిద్రలో ఉన్నాడు. చెంచం దొరికిందా వీడి పని గోవిందా. నువ్వు పైనెత్తుకు, నేను కింద నుంచి వస్తా.
Mm.
దొంగ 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 కొట్టు కొట్టు, చంపేయండి చంపే.
ఎక్కడా ఎక్కడా? పెనమా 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 అమ్మా అమ్మో అమ్మా అమరుగొట్ట అమరుగొట్ట.
అమ్మా అమ్మా దొంగ దొంగ అమ్మా, వద్దు వద్దు, వదిలే వదిలే వదిలే, చచ్చిపోతాడు చచ్చిపోతాడు, వదిలే. టైంకి నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోయిందిరా రే.
కోకిల్ గారు, ఇది మీ దొంగ గారికి ఇవ్వండి.
ఏంటి ఏంటి?
మీ దొంగడిది.
అదే మరి, నా దొంగ నీ దొంగ వేరు వేరుగా ఉంటారా? ఏదో నిన్ను రక్షించిపోదా కదా వస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, నీ చావు నువ్వు చావు. అమ్మా అమ్మ అమ్మ, నా బెడ్ మీద నేనే పడుకోను, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? డ్రిల్లుకే డ్రిల్లా, కొడతా బెల్లు లేరా. నా బెడ్ మీద పడుకోవడమే తప్పు, పైగా రివర్స్ లో పడుకుంటావా రొమాంటిక్ గా? అయ్యో, రెండు వైపులా కాళ్ళ, మరి తల ఏమైందబ్బా? ల్యాండ్రీ కేసు ఉంటాడా? అరే అమీర్, ఏంట్రా ఎక్స్ట్రా తల? ఎవడ్రా వాడు? నా మీద నా తల చేసుకుంటాడా?
నా ఫ్రెండ్ నిద్రలో లేపితే భలే కొడతాడు.
అచ్చా, ఆడి దగ్గర అంతుందా? ఆడు నిద్ర లేపితే కొడతాడు, నేను నిద్ర లేపి మరీ కొడతాను. అరే లేరా, లే లే లే.
వద్దండి, మీకే డేంజర్ అండి.
అబ్బా
నేను చెప్పానా లేదా?
అబ్బా అబ్బా, ముక్కు మీద కొట్టాడంటే అబ్బా, అమ్మో నడు విరిగిపోయింది నాయన. అయ్యో బాబా, అబ్బో అమ్మో, కింద మీద కొట్టదు, కింద తగ్గితే చచ్చిపోతాను నాయన. అబ్బో అయ్యో, నీకు దండం పెడతాను, ఆపే అన్నా అన్నా. అమ్మో అమ్మా అన్నా, ఏదన్నా ఉంటే హోటల్లో రూమ్ తీసుకొని పీసు ఫుల్ కొట్టి పీస్ఫుల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఊరి నుంచి అలసిపోయి అలసిపోయి వచ్చా, ఇంకా నా వల్ల కాదన్ను.
నీలాంటి వాయించేవాణ్ణి వేయించుకు వాయించుకు తింటాను, నాకు మటంతో పెట్టిన విద్యరా.
అర్థమైంది కదా నీ విద్య, ఇంక నన్ను వదిలే.
బతిమాలుతున్నావు కనుక బతికిపోతాపా.
డ్రిల్లుకే డ్రిల్లు నేర్పిన నీ ఫుల్ ఫేస్ ఒకసారి చూస్తా. లైట్ అయ్యన్నా. అయ్యో, నా మొహాన్ని కాదన్నా, నీ మొహాన్ని వెళ్తిరేసుకో అన్నా. నువ్వా ఆ నరహరి పార్టీ గడివి? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ సంగతి తెలుద్దామని.
ఏంట్రా నువ్వు నా సంగతి తెలిసేది? మీ ఇద్దరిని మఠా చేస్తా. అబ్దుల్లా గారు, అబ్దుల్లా గారు, అమ్మా ఆవా.
రేయ్, నేను వాణ్ణి కాదురా, నువ్వు బాబు అంటే మ్యావ్ మ్యావ్ అనడానికి. నేను మీ ఊరికి ఒక పెద్ద రౌడీని రా.
మా ఊరా?
యా,
మా గూడూరులో నీది ఏ ఏరియా?
అదే నువ్వు నీ సెటప్ ఉన్నారే.
Second setup Sadhupeta.
Second setup సంగతి తర్వాత, ఫస్ట్
ఫస్ట్ గురించి సెకండ్ తెలీదు, దయచేసి చెప్పొద్దు, తెలిస్తే పిసికేస్తుంది.
ఆలోచిద్దాం.
అవును బ్రదరు, నా సెటప్ల గురించి నీకెవరు చెప్పారు?
నువ్వేగా చెప్పావు.
నేనా?
ఆ ఇప్పుడే ఆ గూడూరు,
ఎప్పుడు?
సాధుపేట.
ఆ సాధుపేట సెకండ్ సెటప్.
అబ్బా, నా డ్రిల్కి నేనే బెల్లా. అమ్మో, వీళ్ళతో ఇంకో గంట మాట్లాడితే మూడో సెటప్ గురించి కూడా తెలుసుకునేటట్టున్నారు.
నువ్వు ఇప్పుడు చెప్పేదేంట్రా, నాకు ఎప్పుడో తెలుసు.
నీకు తెలుసా థర్డ్ సెటప్ గురించి?
ఆ అంతే.
నువ్వు పని చేయి, మూడో సెటప్ గురించి అబ్దుల్
ఓకే.
ప్లీజ్, అబ్దుల్లా గారికి మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే అది గిరిజన స్త్రీ, బ్యూటిఫుల్ గా ఉంటది, ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఎందుకంటే గిరిజన స్త్రీయా బ్యూటిఫుల్. ఎవరు నిన్ను ప్రేమించిందా?
ఏంటి?
అబ్బా, నువ్వు విన్నావా? అది అది ఉద్యోగం కోసం చేసుకున్నా.
అలా రా దారికి.
సదా నీ సేవలు ఏం చేయాలో చెప్పన్నా, చిటికలో చేసేస్తా.
తాగేవరా ఇది?
పడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా. అయ్యయ్యో. రండి సార్, ఆగండి ఆగండి ఆగండి, వినండి సార్ మంత్రాలు.
ఏయ్, ముంద తలుపుది.
ఓకే రండి, చూడండి సార్ చూడండి. సార్ ఇదంతా ఇదమ్మా.
సార్ హారతి సార్. ఓ సారీ, ముస్లిమ్స్ కదా.
సలాం అలైకుం.
వాలేకుం సలాం. ఇతనేనా నీ దృష్టిలో అమరనాథ శాస్త్రి?
ఈరోజు వినాయక చవితి, వాళ్ళ పండగ. మావాడు పూజ చేసుకుంటున్నాడు.
వాడేమో నమాజ్ చేసుకుంటున్నాడు. ఒకే చోట మేము మా పూజలు చేసుకోకూడదా సార్?
మాషాల్లా.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ తప్ప సార్?
హిందూ ముస్లింలే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి మరో మనిషిని భాయి భాయి అనుకుని బ్రతికితే ఈ రక్తపాతాలు, ఈ మారణ హోమాలు ఎందుకు జరుగుతాయి? ఈ అపూర్వ దృశ్యం నా ఇన్స్టిట్యూట్లో చూస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది బేటా, చాలా గర్వంగా ఉంది. మీ ఈ స్నేహం ఈ గదిలోనే కాదు, భారతదేశం అంతటా చూడాలని ప్రపంచం మొత్తం కలలు కంటోంది బేటా.
ఐసే దిన్ కా హమే ఇంతజార్ హై. మిస్టర్ కోకిల, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, యాద్ రఖో.
అయ్యా,
తీసుకో హారతి. కాలిందా?
లేదు, ఐస్ పెట్టినట్టుంది.
ఓహో.
మంచి మనసుతో కళ్ళకద్దుకుంటే మంగళహారతి, కల్మషంతో ముట్టుకుంటే కాల్చే మంట.
సో కోకిల, లైఫ్లో ఇంకెప్పుడు అరవకు కాకిలా.
అరుస్తా.